ఇంకా కొన్ని పరిమాణానికి కొంచెం పెద్దవి ఉంటాయి అన్నమాట. వాటికైతే మన వాళ్ళు ఏమంటారా?
ఏంటి మ్యా?
డుండుం కొలియా సరే ఖాయ్ బాయ్.
డుడుం కొలియా. అది తిన్నారు మ్యా.
అలాగ ఉంటుంది కదా పెద్దది కూడా. ఇంకొకటి ఈ నురుగా ఎలా వస్తుంది ఇది అసలుకి? చూసారు ఇదిగో
ఇది అక్కడ వేస్తారు కదా మ్యా.
ఎక్కడ అదే ఇది ఎందుకు అలా వస్తుంది అంటున్నాను. చూసారా గుజ్జు ఉంది ఇలా. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈ రోజు అయితే మనము మేడిపండు తిందామనేసి అయితే బయటకు వచ్చామండి. అక్కడ మేడిపండు పండు ఉంటుంది లేదో చూద్దాము. మేడిపండు చాలా మంది చూసి ఉంటారు, చాలా మంచిగా ఉంటుంది. కొంత దాంట్లో అయితే లోన పురుగు కూడా ఉంటుంది అనమాట. అంటే మనం బుడ్డుని కూడా తీసుకొచ్చాం ఫ్రెండ్స్. మా బుడ్డు కూడా వస్తున్నాడు ఈరోజు మేడిపండు తినడానికి. ఓకే ఫ్రెండ్స్, మనం వెళ్ళి అయితే మేడిపండు అయితే తీసుకుందాము. చూసారా డ్యాన్స్ చేస్తున్నాడు. డ్యాన్స్ చేయి బాబు ఒకసారి, ఏది డ్యాన్స్ చేయి. ఫ్రెండ్స్, మనం లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోయి మేడిపండు ఎలా ఉంటుందో చూద్దాము. పండు ఉంటే చూపిస్తాను, తిందాం కూడా. ఓకే, మేడిపండు దగ్గర అయితే వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. భలే కనిపిస్తుంది మొత్తానికి, లొకేషన్ బాగుంది. చూసారా మొక్కజొన్నలు అయితే ఇదిగో పూలు తేలిపోయింది, త్వరలో అయితే అవుతుంది. ఇది మంచి పచ్చగా కనిపిస్తుంది. పక్కన అయితే చూడండి ఫ్రెండ్స్, ఇదిగో పసుపు తోట అనమాట. ఇది ఇక్కడైతే పసుపు వేసి ఉన్నారు. ఇదిగో అక్కడ మా ఊరు కనిపిస్తుంది చూసారా, అదే మా ఊరు. ఇలా వెళ్దాం మనము. మామూలు అయితే ముందు వెళ్ళిపోతున్నారు. బాగా గట్టిగా వర్షం పడుతుంది ఈ రెండు రోజులు. కొంచెం బయటకు రావడానికి అయితే అవ్వట్లేదు, వీడియోలు తీయడానికి కూడా అవ్వట్లేదు, అలా ఉంది అనమాట పరిస్థితి. మా బాబుని తెత్తుకున్నారు. మా బాబు కూడా వస్తానన్నాడు ఏకంగా, ఎందుకంటే ఏడుస్తుండాడు మనం అలా వస్తుంటే, అందుకోసమే బాబుని కూడా తీసుకొచ్చాం మేము. జాగ్రత్తగా వెళ్ళండి, పాములు ఉండాలి, ఎందుకంటే వర్షం పడుతుంది, లోనకు దూరిపోయి ఉంటాయి. ఫ్రెండ్స్ మొత్తానికి దగ్గర అయితే వచ్చాము. ఇదే సామలు మంచిగా వచ్చింది సామలు అయితే. ఇప్పుడు వెళ్దాం మనం. ఇక్కడైతే మీకు ఒక కూర చూపిస్తాను చూడండి. ఇదిగో ఇది ఫ్రెండ్స్, ఈ కూరని అయితే మనం కూడా తింటాము, వండుని తినవచ్చు. ఇది చాలా మంచిగా ఉంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది ఇలాంటి ఆకుకూరలు. ఇదిగో పక్కన కూడా ఉన్నాయి. ఇదనమాట చూసారా, ఇలాంటి లేదో తీసుకొని మనం అయితే కూర వండుకుంటాము. మొత్తానికి అయితే మేడిపండు చెట్టు దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ వెళ్దాం ఇప్పుడు చూద్దాం. పండు ఉన్నా లేదురా? ఒరే ఇక్కడ ఏదో తింటుందిరా. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ ఏదో ఎలకలో లేకపోతే కుందేలో ఏదో తింటుంది మొత్తానికి. చూసారా, ఇదిగో ఇదిగో మా బాబు అయితే అరుస్తున్నాడు ఏకంగా.
బాబు హాయ్ చెప్పు, చాడే హాయ్ చెప్పు. మొత్తానికి మేము వచ్చాము. ఇదిగో చెట్టు అయితే చూసారు, ఇదిగో మేడి పండు అనమాట. ఇది కొన్ని పండినాయి, కొన్ని అయితే పండలేదు. పండినవి తీసుకుందాము. చూడరా పండినవి లేవు అసలుకి.
పండి ఉన్నాయి బాబా, కానీ
ఇది చూపించు
ఇదిగో
ఇది
ఏంట్రా అది?
ఇదిగో ఒకటి, ఇదిగో
పర్లేదు, బాగానే పండు ఉన్నాయి, కానీ ఎక్కువ పండలేదు అనుకుంటా. ఇదంతా పాకు వచ్చింది చూసారా మొత్తం. ఇదిగో ఇదంతా ఉన్నాయి మేడి పండు, కానీ సరిగ్గా పండలేదు ఇంకా.
ఏంటో కొన్ని ఉన్నాయి మాయా లోపల.
పైన చూడు, ఇదిగో ఇది ఒకటి పెద్దది. అదే చూసారా, పండినవి అయితే ఈ విధంగా ఉంటుంది. లైట్గా రెడ్ లాగా ఉంది, ఈ విధంగా ఉంటుంది అనమాట పండినవి అయితే. అలాంటివి తీసుకుందాం మనము. ఇదేంట్రా ఇది వైట్గా నురగలా వచ్చింది, ఇదేంటి అసలుకి?
అవి అలా ఊచుతాయి అన్నమాట.
లేదు చూడు, ఇది చెట్టు నుంచి వచ్చిందా ఏంటో నాకు తెలియదు. ఇది
అవి ఉమ్ముతున్నాయి అనుకుంటా నేను పళ్ళులు.
పల్లీలు కూడా ఉమ్ముతాయి. ఇక్కడ ఒకటి ఉంది, రెండు మూడు నాలుగు మూడు కనిపిస్తున్నాయి నాకు అక్కడే.
ఇదిగో ఒకటి, ఇది ఏంట్రా బాబు, ఇది రాసుకుని పోతుంది. ఇది ఒకటి,
పైన ఒకటి, నాలుగు, నాకు నాలుగు కనిపించాయి.
ఇది కుళ్ళిపోయింది.
చూద్దాం అప్పుడు కూలిపోయిందో ఏటో.
ఇది ఒకటి రా, ఇది ఇదిరా ఇదిగో ఇక్కడ ఇక్కడ రెండు ఉన్నాయి.
పైకి ఎక్కువ ఇంకా ఎక్కడానికి అవ్వదా?
ఇదిగో
ఇది ఎక్కడ తీసి కనిపించట్లేదు ఏకంగా పైన.
ఇదిగో ఇదిగో ఇక్కడ ఇక్కడ ఒకటి,
కిందనే అయితే అంతకు పళ్ళు లేవండి, మొత్తం పైనే ఉన్నాయి.
ఇక్కడ ఒకటి పైన ఇదేంట్రా
ఇదొక ఫ్రెండ్స్, మనం అయితే వచ్చాం కానీ సరిగ్గా పండలేదు. ఇలాంటివి ఇంకా తీసుకుందాము, ఎదుగుదాం ఇంకా. చూసారు ఇదా, నేల కూడా పాకుని వచ్చింది ఇక్కడ. ఇది తీరా, ఇది మంచి పండు ఉంది కదా ఇది. చూసారా ఫ్రెండ్స్ పండు ఇది. ఇలాంటివి తీసుకొని మనం అయితే తిందాము, బాగుంటుంది. తీసుకో. ఇంకా లేవా కింద చూడు, ముళ్ళులు ఉన్నాయి. అదిగో కింద కింద అడుగున బాగుంటుందండి ఇది అయితే తినడానికి బాగుంటుంది. చూసారు కదా నేలనంతా ఇదిగో పాకుని వచ్చింది,
జడి కదమ్మా,
రాలిపోయింది కదా ఫ్రెండ్స్.
రాలిపోయింది.
జోడిగల అంటే రాలిపోయింది అని అర్థం అనమాట. ఈ మేడి పండు మనకు వేర్లోనే పళ్ళు కాస్తాయి ఫ్రెండ్స్. చూసారు కిందన మొత్తం కిందన కాస్తాయి అనమాట, పైన అయితే కాయవు. ఈ ఇలా ఏర్లా వచ్చింది కదా, ఇక్కడ కాస్తుంది ఈ పళ్ళు అయితే ఉన్నాయి. ఇక్కడ కొన్ని ఇంకా ఇది పండలేదు, ఇది చూసారా ముదరలేదు ఇంక, ఇది ముదిరింది కానీ సరిగ్గా పండలేదు. కాయలు అయితే ఈ విధంగా ఉంటది. ఇది ఏటో మొత్తానికి నురుగా తెలీదు. ఈ నురుగా ఎలా వస్తుంది ఇది అసలుకి? చూసారా ఇదిగో
ఇది అక్కడ వేస్తారు కదా మాయా, ఈ జీరేకల్లో.
ఎక్కడ జీకల్లో.
ఆ, అలాగ వస్తుంది ఇది.
అలాగ వస్తుంది.
అదే ఇది ఎందుకు అలా వస్తుంది అంటున్నాను.
ఇదే మరి వేస్తారు మరి అక్కడ.
ఇది వేస్తారా?
ఆ.
ఓ నాకు తెలిసి వాళ్ళు కూడా ఆహారం తింటుంటారు. ఉదయం అయింది కదా, ఏదో ఎరుగుతుంటారు అనుకుంటా.
అలా కూడా అనిపిస్తుంది. చూసారు కదండి, ఇది మొత్తానికి వచ్చినప్పుడు వచ్చాము, మొత్తానికి తీసుకున్నాము. కానీ ఎక్కువ అయితే దొరకలేదు మాకు, చాలా తక్కువే దొరికింది. కిందనైతే గట్టిగా రాలిపోయి ఉన్నాయి, చూపిస్తాను చూడండి. ఇదిగో ఇదంతా రాలిపోయి ఉన్నాయి. చెట్టు ఒక ఆకు అయితే మీకు చూపిస్తాను చూడండి.
అంతా రాళ్ళు ఉన్నాయి కదా మరి.
ఎక్కడ ఇదో ఫ్రెండ్స్ చూసారు, ఇంకా ఇలా ఉంటాయి.
రాళ్ళు ఉన్నాయి కదా మరి.
ఇది పచ్చగా లైట్ లైట్గా పచ్చగా ఉన్నాయి, కొన్ని ఇప్పుడే పండుతున్నాయి. ఇదిగో మా బాబు వాళ్ళు అయితే కిందకున్నారు, నేనైతే పైన వచ్చున్నాను. ఇదనమాట ఆకు అయితే ఇలా ఉంటుంది. ఇదిగో పండు దగ్గర అనుకుంటే ఆకులు కూడా ఉంది, చూసారు కదా. ఇదిగో ఆకు అయితే ఈ విధంగా ఉంటుంది. నాకైతే ఒక పండు కూడా కనిపించింది పైన. అదిగో ఫ్రెండ్స్ చూసారా, అక్కడ కనిపించింది నాకు ఒకటి. అది తీసుకుందాం మనం ఇప్పుడు. ఇదే ఫ్రెండ్స్ చూసారా, పండినవి అనమాట. ఇలాగే పండుతాయి, ఇలాంటివి మనం తీసుకోవాలి. బాగుంటుందండి తినడానికి. కానీ కొన్ని లోన్కి అయితే కొన్ని దాంట్లో పురుగులు కూడా ఉంటాయి. వీటి గురించి ఆల్రెడీ మనం చిన్నప్పుడు చదువుకుని ఉన్నాం ఈ పండు గురించి అయితే. ఇదనమాట. నేను దిగిపోతాను, తక్కువే ఉన్నాయి, గాలి గట్టిగా వీస్తుంది. కింద అయితే కిందనైతే మా వాళ్ళు ఉన్నారు చూసారా. ఇక్కడ ఏదో పురుగులు కూడా ఉన్నాయండి చూసారా. ఇదిగో ఆకుల్లో ఇలాంటి పురుగులు ఏమో చేస్తున్నాయేమో అనుకుంటున్నాను. ఇది ఇది ఎలా ఉందంటే ఉమ్ములా ఉందండి. ఇది ఉమ్మినప్పుడు ఎలా ఉంటుందో అలాగ ఉంది ఇది. చూసారు కదా. పండు అయితే సరిగ్గా పండలేదు, మాకు ఇంతే దొరికింది అనుకున్నాను ఫ్రెండ్స్, కానీ గట్టిగా అయితే పండలేదు, తక్కువే ఉన్నాయి. ఇప్పుడు వీటికి తిని చూద్దాం మనము ఏ విధంగా ఉంటుందో తిందాము. మీరు ఎప్పుడైనా ఇలా ఇలాంటిది చిన్నప్పుడు మీరు ఎప్పుడైనా తిని ఉంటే సో కామెంట్ చేయండి. ఇది పండు ఉందో లేదో చూద్దాం ఒకసారి. లేదు, ఇది పండలేదు,
పండలేదు
పండలేదు, అది
పండు ఉంది, పండు ఉంది.
పండు ఉందా? అడవిలో అయితే ఇంకా ఎక్కువ ఉంటాయండి. అంతా కాయలు ఉన్నాయి, పళ్ళు అయితే సరిగ్గా ఈరోజు మాకు దొరకలేదు. ఒక పది ఇరవై అలా దొరికింది అంతే, అంతకు మించి ఎక్కువ అయితే పండు దొరకలేదు. మా ఒరియా భాషలో అయితే వీటికి గొడ్డిమంటాము. మీరు ఏమంటారు ఒకసారి కామెంట్ చేయండి. మా ప్రాంతంలో అయితే మేము వీటికి గొడ్డిమంటాము. గొడ్డిమంటే మనకు మేడి పండు అనమాట. మేడి పండుని మా భాషలో అయితే గొడ్డిమంటాము. మనం ఇంతవరకు తీసాం కదా పళ్ళుని, అయితే ఇప్పుడు తిందాము, ఎలా ఉంటుందో చూపిస్తాను. చూసారు కదండి, మనం అయితే కోసుకున్నాం కదా మేడిపండు. ఈ మేడిపండుని అయితే ఇప్పుడు లోనకు చూద్దాం ఎలా ఉంటుందో. చూసారా మేడిపండు, ఇది చిన్నప్పుడు అయితే బాగా ఎక్కువగా తినేవాళ్ళము. ఒకసారి లోనకు చూద్దాము ఎలా ఉంటుందో చూపిస్తాను మీకు. చూసారా గుజ్జు ఉంది, ఇలాగుంటాయండి ఈ మేడిపండు అయితే. తీయగుంటుంది, బాగుంటుంది. ఇది అయితే చిన్నప్పుడు మనం చాలా ఇష్టంగా తినేవాళ్ళము. ఎప్పుడైనా సో తింటాం వీటికి, బాగుంటుంది. తిందాం ఇప్పుడు. నువ్వు కూడా తింటావు డాడీ? పట్టుకో. వీటికైతే ఇలా చేసి తినాలి ఫ్రెండ్స్.
నోరు
చూసారా, ఇదిగో ఇలా చేసి తినవచ్చు అనమాట. ఇది ఇది ఉందా, ఇలా చేసి తినవచ్చు. బాగుంది. మొత్తం తినాక లోన అయితే ఈ విధంగా ఉంటుంది. చూసారా, చాలా తక్కువ దొరికింది, ఎక్కువ అయితే దొరకలేదు. మంచి మంచివి తీసి తిందాము. చూసారా మనవాడైతే ఎలా తింటున్నాడు, ఇంకా మొత్తం తొక్కలు అంటే పైన తొక్కలంతా తీసేస్తున్నాడు. ఇదిగో
తీసి తింటున్నాడు.
చూడండి ఫ్రెండ్స్ ఇలాగుంది,
ఎలాగో
తిందాం ఇంకా.
సూపర్.
బాగుంది అంటున్నాడు.
చూసారా ఇంకా లోన కొన్ని దాంట్లో పురుగులు ఉంటుంది అనమాట, చూసి తినాలి. ఇంకా చూపిస్తాను మీకు. చూసారా ఎలా ఉంది, ఈ విధంగా ఉంటుంది అనమాట. బాగుంటుంది మేడిపండు. కొన్ని దాంట్లో అయితే లోన పురుగులు కూడా ఉంటాయి, చూసుకొని తినాలి, లేకపోతే నోటు పొట్టలోకి వెళ్ళిపోద్ది. ఇదే అనమాట. చూసారా, ఇలా అయితే తినాలి ఇటుకి. చూసారా, ఇదిగో ఇలా చేస్తామా మేమైతే, ఇలా తింటాం ఇటుకి.
చూడండి ఫ్రెండ్స్ ఎలాగుంది ఇది.
బాగుంది, పళ్ళు అయితే చాలా బాగుంది. లోన అయితే ఇలా ఉంటుంది, తెల్లగా ఉంటుంది. మా బాబు అయితే తింటున్నాడు ఇక్కడ, సరిగ్గా తింటాడు.
తినడం రావట్లేదు.
మొత్తం ఒకేసారి తింటానంటున్నారు.
తిను తినురా, అతి తెలివిగలవాడు మనవాడు, అందుకోసమే తింటున్నాడు. చాలు బాబు, నువ్వు తినింది చాలే. ఇదండి మనం చెట్టుకైతే వచ్చాము, కానీ తక్కువ పళ్ళు దొరికాయి అనమాట, ఎక్కువ అయితే దొరకలేదు. కాయలు ఎక్కువ ఉన్నాయి, పండ్లు తక్కువ ఉన్నాయి అనమాట. మరి నీకు ఉంచాలా, మొత్తం తినేయాలా?
మరి నాకు వచ్చేపోతే ఎలా పోవా?
ఏ
ఇది సరిగా పండలేదు.
ఇది ఫ్రెండ్స్ సరిగ్గా పండనివి ఇలా ఉంటాయి, చూపించు ఒకసారి దగ్గర. సరిగ్గా పండనివి చూడండి, లోన అయితే మనకు ఎలా ఉంది, గట్టిలాగా ఉంది అనమాట, అలా ఉంటుంది. పండినవి అయితే మెత్తగా ఉంటుంది. మా బాబు అయితే అడుగుతున్నాడు, మా బాబుకి అయితే ఇచ్చేద్దాము. ఇలా చేసి ఇది కూడా అడి గుజ్జు పడిపోయింది. ఇందా ఇది పట్టుకో. ఇదే ఫ్రెండ్స్ మొత్తానికి మేడిపండు అయితే చాలా బాగుంది. చిన్నప్పుడు ఒక పద్యం కూడా చదివినాం, మేడి పండు చూడు మేలిమై ఉండును, పొట్ట అయిపి చూడు పురుగులుండును. ఈ పద్యం కూడా ఉంటది కదా.
కానీ ఇక్కడ పురుగులు లేవు.
ఇక్కడ పురుగులు లేవులే.
కొన్ని దాంట్లో అయితే పురుగులు ఉంటాయి ఫ్రెండ్స్, కొన్ని దాంట్లో ఉండవు. ఇదే మాదిరిగా ఇంకా కొన్ని పరిమాణానికి కొంచెం పెద్దగా ఉంటాయి అన్నమాట. వాటికైతే మన వాళ్ళు ఏమంటారా,
ఏంటి మేడం?
డుడుం
డుండుం కొల్లియా సరే ఖై బాయ్
డుడ్డుం కొద్దిగా
తింటారు,
అది తిన్నారు మే.
అలాగ ఉంటుంది కదా పెద్దది కూడా.
తినరు తినరు.
ఇంకొకటి ఇది
ఏది ఏదంటే అక్కడ ఉంటుంది కదా.
పెద్దది కానీ అలాగే ఉంటుంది కానీ తినరు. అక్కడ భారీ పురుగులు ఉంటాయి అక్కడైతే.
వీటికైతే మా మేమైతే వీటికి గొడ్డిమంటాం ఫ్రెండ్స్. మా ఒరియా భాషలో అయితే వీటికి గొడ్డిమంటాము. సరిగ్గా పండ్లు ఇవి. కెమెరామెన్ కొడుకుని ఇది ఇంతే మాకు దొరికింది చూసారా, అనాథాశ్రమంలో దొరికినట్టు ఇక్కడైతే మాకు దొరికింది. ఇంత తక్కువ ఇటు.
ఈ భారీ తక్కువ.
ఈ చెట్టు అయితే మాకు కనికరించలేదు. మా బాబే తింటా తింటా అన్నాడు, ఇంకా ఇదిగో తీస్తూనే ఉన్నాడు చూసారా.
ఇది కూలిపోయింది,
ఇదిగో లోన కూలిపోయినవి అయితే ఇలా ఉంటుంది, ఒకసారి చూపించి ఇక్కడ
ఇదో కుళ్ళిపోయింది.
ఇది కూలిపోయింది, ఇది పారుస్తున్నా.
మా బ్యాక్గ్రౌండ్ లొకేషన్ ఒకసారి చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది, చాలా పచ్చగా ఉంది. అదే అయితే మా ఊరు. అక్కడ నుంచి మేమైతే ఇక్కడ వచ్చాము. మినిమం ఒక కిలోమీటర్ అయితే నడిచి వచ్చాము. అది చూసారా మా ఊరు కనిపిస్తుంది. ఇలాగే చూస్తే పచ్చని లొకేషన్ కూడా కనిపిస్తుంది.
ఇదిరా.
అడవికి ఎక్కాలంటే కనిపిస్తుంది కదా అది, ఒకసారి మెల్లగా తిప్పటు చూసారా ఫ్రెండ్స్, ఆ రెండు కొండల మధ్య కనిపిస్తుందా?
అరే ఎంత తింటావు నువ్వు?
అక్కడ వెళ్ళాలన్నమాట. ఇలాంటి పళ్ళు ఇంకా మేడి పండు తినాలంటే అక్కడ వెళ్ళాలి.
అమ్మా తింటానంటున్నాడు మా వీడు.
ఒకటి ఇచ్చే
ఇదిరా, ఇది కూలిపోయింది.
అక్కడ వెళ్ళాలి, కానీ మనకు దగ్గర ఉంది కదా, ఒకసారి మా వాళ్ళు కూడా చూపిద్దాము మేము కూడా ఇలాంటి పళ్ళు తింటున్నాం అనేసి.
ఏది వచ్చేసింది బుద్ధి.
అందుకోసమే ఈ వీడియో అయితే మీకు మీ ముందు తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఒకసారి కామెంట్ చేయండి. అదేవిధంగా మీ ప్రాంతంలో ఇలాంటి మేడి పళ్ళు దొరుకుతున్న సో కామెంట్ చేయండి, ఓకేనా, మర్చిపోవద్దు.
తినరా బాగా తిను, నాకు ఇవ్వకుండా తిను.
ఇంకా మనం తొందరగా అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్, ఎందుకంటే క్లైమేట్ కూడా బాగాలేదు, ఇంకా వర్షం పడే అవకాశం ఉంది. అందులో మా బాబు కూడా తెచ్చుకున్నాము, అందుకోసమే తొందరగా వెళ్ళిపోదాము.
చూడండి అలా మబ్బు అదిగో. భారీగా.
ఇలాంటి వీడియోస్ కోసం మా girijana jeevanam యూట్యూబ్ ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇలానే మంచిగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ ముందున అయితే మంచి మంచి వీడియోలు అయితే తీసుకురావడానికి అయితే నేను ప్రయత్నిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మరి క్రొత్త వీడియో అయితే కలుద్దాం. అంతవరకు అయితే నేను సెలవు తీసుకుంటున్నాను. Bye friends.